ఒకప్పుడు tollywood లో స్టార్ డైరెక్టర్ గా ఓ వెలుగు వెలిగిన శ్రీను వైట్ల ఇప్పుడు అనుకున్న స్థాయి సక్సెస్ ను అందుకోలేకపోతున్నారు. ఆగడు నుంచి శ్రీను వైట్ల తన ఫామ్ ను పూర్తిగా కోల్పోయారు. ఆ తర్వాత ఎన్నో సినిమాలు చేసినప్పటికీ అవేవి అతనికి కంబ్యాక్ ను తెచ్చిపెట్టలేదు. ఆయన రీసెంట్ movie విశ్వం కూడా అట్టర్ ఫ్లాప్ అయింది. అయితే శ్రీను వైట్ల తాజాగా నితిన్ తో సినిమా చేసేందుకు రెడీ అయ్యాడనే టాక్ వినిపించింది. శ్రీను వైట్ల చెప్పిన పాయింట్ నచ్చడంతో ఈ సినిమా చేసేందుకు నితిన్ మొదట అంగీకరించాడు. కానీ అనుకోని కారణాల వలన నితిన్ ఈ సినిమా నుండి బ్యాక్ స్టెప్ వేశాడు. దాంతో ఈ కథ నితిన్ దగ్గర నుండి మరొక యంగ్ హీరో వద్దకు చేరినట్లు తెలుస్తోంది.
శ్రీను వైట్ల ఒకప్పుడు ఈయన తెలుగులో క్రేజియస్ట్ డైరెక్టర్. యువ కథానాయకులతోనే కాదు, స్టార్ హీరోలతోనూ సినిమాలు చేసి డైరెక్టర్ గా తన సత్తా చాటుకున్నాడు. శ్రీను వైట్ల దర్శకత్వం వహించిన కొన్ని సినిమాలు బ్లాక్ బాస్టర్ సక్సెస్ అందుకున్నాయి. ఆ సినిమాలు ఎవర్ గ్రీన్ హిట్స్ గా కూడా నిలిచాయి. అయితే 2011లో వచ్చిన దూకుడు తర్వాత మళ్ళీ శ్రీను వైట్ల ఆ స్థాయి విజయాన్ని అందుకోలేకపోయాడు. అంతేకాదు, 2018లో ఆయన రీఎంట్రీ ఇస్తూ తీసిన అమర్ అక్బర్ ఆంథోనీ సినిమా ఏకంగా 5 ఏళ్లు ఆయన దర్శకత్వానికి దూరంగా ఉండాల్సి వచ్చేలా చేసింది. ఇక గత ఏడాది మళ్ళీ ఆయన గోపిచంద్ తో విశ్వం అనే సినిమా తీశాడు. ఈ సినిమా కూడా భారీ అంచనాలతోనే వచ్చింది. కాకపోతే ఇందులో శ్రీను వైట్ల మార్క్ మిస్ అవ్వడం, స్క్రీన్ ప్లే సరిగ్గా లేకపోవడంతో బాక్సాఫీస్ దగ్గర విశ్వం అటర్ ఫ్లాప్ గా నిలిచింది. ఈ సినిమాతో శ్రీను వైట్ల మంచి కంబ్యాక్ ఇస్తారని అంతా అనుకున్నారు. కానీ అది జరగలేదు. ఇక మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత ఇప్పుడు శ్రీను వైట్ల ఓ కొత్త ప్రాజెక్ట్ తో ముందుకు రాబోతున్నట్లు తెలుస్తోంది. ఢీ సినిమా తర్వాత దానికి సీక్వెల్ గా మంచు విష్ణుతోనే శ్రీను వైట్ల సినిమా చేస్తాడనే ప్రకటన వచ్చింది. కానీ అది ఇప్పటి వరకు పట్టాలెక్కలేదు. ఈలోగా గోపిచంద్ హీరోగా విశ్వం సినిమాను శ్రీను వైట్ల తెరకెక్కించాడు. అయితే ఈ movie కూడా డిసప్పాయింట్ చేసింది. అప్పటి నుండి ఇప్పుడు మరో సినిమాను సెట్ చేసే పనిలో శ్రీను వైట్ల ఉన్నాడు. ఈ క్రమంలోనే ఆ మధ్య నితిన్ హీరోగా శ్రీను వైట్ల ఓ సినిమా చేయబోతున్నారనే ప్రచారం జరిగింది. అయితే ఇప్పుడు శర్వానంద్తో శ్రీను వైట్ల ప్రాజెక్ట్ లాక్ అయిందని లేటెస్ట్ న్యూస్ ఒకటి బయటకు వచ్చింది. విశ్వం సినిమాకు రచయితగా పనిచేసిన నందు అనే రైటర్ ఈ సినిమాకు వర్క్ చేస్తున్నాడని అంటున్నారు. శ్రీను వైట్ల చెప్పిన కథ నచ్చడంతో శర్వానంద్ ఈ సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట. శ్రీను వైట్ల ఫామ్ లో లేకపోయినా శర్వానంద్ అతనికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడానికి కారణం అతను చెప్పిన కథేనని సమాచారం. కథ బాగా నచ్చడంతోనే శర్వానంద్ శ్రీను వైట్లకి ఛాన్స్ ఇస్తున్నారట. దాదాపు ఈ కాంబినేషన్ లో ప్రాజెక్ట్ లాక్ అయిందని, దీంతో మిగిలిన నటీనటులు, టెక్నీషియన్స్ ను సెట్ చేసే పనిలో శ్రీను వైట్ల ఉన్నారని సమాచారం. మైత్రి మూవీ మేకర్ సంస్థ ఈ ప్రాజెక్ట్ ని నిర్మించబోతోందట. త్వరలోనే అధికారిక ప్రకటన వస్తుందని, వచ్చే ఏడాది ప్రారంభంలో ఈ movie సెట్స్ పైకి వెళ్తుందని అంటున్నారు. ప్రస్తుతం శర్వానంద్ చేసిన రెండు సినిమాలు సీరియస్ మోడ్ లో ఉంటాయి. వాటికి భిన్నమైన సినిమా చేయాలని శ్రీను వైట్ల కథను ఓకే చేశాడట శర్వానంద్. ఈ కథ శ్రీను వైట్ల మార్క్ వినోదంతో అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ తో సాగుతుందట. శర్వానంద్ కూడా ఇప్పుడు 3 సినిమాలతో బిజీ బిజీగా గడుపుతున్నాడు. నారీ నారీ నడుమ మురారి వచ్చే సంక్రాంతికి రిలీజ్ కానుంది. అలాగే అభిలాష్ రెడ్డి దర్శకత్వంలో ఒక సినిమా, సంపత్ నందితో భోగి అనే సినిమా చేస్తున్నాడు. ఇక ఈ ఇద్దరు డైరెక్టర్లతో కాకుండా ఇప్పుడు కొత్తగా శ్రీను వైట్లతో కూడా చేతులు కలిపినట్టు తెలుస్తోంది. త్వరలోనే ఈ ప్రాజెక్టుకు సంబంధించి మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతోంది. శ్రీను వైట్ల లాగే శర్వానంద్ కూడా వరుస ఫ్లాపులతోనే ఉన్నాడు. రీసెంట్ గా శర్వా నటించిన మనమే సినిమా థియేటర్స్ దగ్గర అంతగా వర్కౌట్ కాలేదు. అంతకుముందు నటించిన సినిమాలు కూడా పెద్దగా సక్సెస్ ని అందివ్వలేకపోయాయి. సో ఈ ప్రాజెక్ట్ అటు శర్వానంద్ కి ఇటు శ్రీను వైట్లకి సాలిడ్ హిట్ ఇస్తుందేమో చూడాలి.